Breaking news చూస్తున్నాం. చంద్రబాబు కస్టడీ పిటిషన్ పై వాదనలు కొనసాగుతున్నాయి. నిధులు షెల్ కంపెనీలకు మళ్లించినట్టు ఆధారాలున్నాయని ఏఐసి పొన్నవోలు తెలిపారు. ఇక టీడీపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు ఒక్కరే ఆడిటర్ అని, నిధుల మళ్లింపు వెనుక ఆడిటర్ పాత్ర ఉన్నట్టు గుర్తించామన్నారు. ఆడిటర్ నుంచి వివరాలు సేకరించేందుకు ఈ నెల 10 నుంచి విచారణకు రావాలని కోరామని ఏఐజీ పొన్నవోలు తెలిపారు. మరోవైపు చంద్రబాబు బెయిల్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి గాలిబ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. గాలిబ్, చంద్రబాబు కస్టడీ పిటిషన్ పై అయితే వాదనలు కొనసాగుతున్నాయి. ఈ వాదనలకు సంబంధించి మీ దగ్గర ఉన్న తాజా అప్డేట్స్ ఏంటి?
అంటే మొత్తం ఈ పిటిషన్ కి సంబంధించి 3 రోజుల నుంచి కూడా వాదనలు జరుగుతున్నాయి. బెయిల్ పిటిషన్ కి సంబంధించి విచారణ ముగిసింది. అయితే ప్రస్తుతం కస్టడీ పిటిషన్ నుంచి నిన్న మధ్యాహ్నం నుంచి కూడా వాదనలు కొనసాగుతున్నాయి. నిన్న మధ్యాహ్నం చంద్రబాబు తరపున న్యాయవాదిగా ఉన్న ప్రమోద్ కుమార్ దూబే, దాంతో పాటు ఇటు సిఐడి న్యాయవాదిగా ఉన్న సుధాకర్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా ఇరు పక్షాలకు సంబంధించి వాదనలు వినిపించిన నేపథ్యంలోని ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించి డబ్బులు ఏదైతే ఉందో ఆర్థికపరమైన అంశాలు దాదాపు తెలుగుదేశం పార్టీ అకౌంట్ లోకి 27 కోట్ల రూపాయల వరకు కూడా మళ్ళీ అనేది కూడా ప్రధానంగా సుధాకర్ రెడ్డి ఎవరైతే ఉందో పొన్నవోలు సుధాకర్ రెడ్డి న్యాయవాది తన వాదనలు వినిపించడంతో పాటు అందుకు సంబంధించిన డాక్యుమెంట్లను కూడా ఆయన కోర్టుకు సమర్పించారు. దాంతో పాటు ఈ కేసుకు సంబంధించి టీడీపీ ఆడిటర్ను కూడా విచారిస్తున్నాము, ఈ నెల 10వ తారీఖున విచారణకి రావాలని అనేది మాత్రం ఇప్పటికే నోటీస్ ఇచ్చామనేది కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఈ అంశాలకు సంబంధించి ప్రస్తుతం మూడో రోజు కూడా వాదనలు ప్రారంభమయ్యాయి. మూడో రోజు ఏసీపీ కోర్టులో ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి తన వాదనలు వినిపించారు. ప్రధానంగా తెలుగుదేశం అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి చార్టెడ్ అకౌంటెంట్లు వెంకటేశ్వర్లు ఆడిటర్ గా వ్యవహరిస్తున్నారు. దాంతో పాటు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ ముగిసిన తర్వాత పోలీసు కస్టడీకి తీసుకోకూడదని లేదు అనేది మాత్రం ప్రధానంగా ఈ కస్టడీ పిటిషన్ కి సంబంధించి కూడా తన వాదనలను సుధాకర్ రెడ్డి వినిపిస్తున్నారు. ఇంకా దాంతో పాటు దర్యాప్తు సంస్థ విచారణలో వచ్చిన సమాచారాన్ని బట్టి విచారణ చేసుకోవచ్చు అనేది మాత్రం ప్రధానంగా చెప్పిన పరిస్థితి కనపడుతుంది. అయితే విచారణలోని అధికారులు ప్రశ్నలు రాసుకునే చేస్తారు అనేది మాత్రం ప్రధానంగా చెప్పడం జరిగింది. ఇంకా ఈ అంశాన్ని అంటే తెలుగుదేశం పార్టీ అకౌంట్ లోకి దాదాపు 27 కోట్ల రూపాయలకు సంబంధించిన మళ్లింపు దానిపై కూడా ఒక డౌట్ రైజ్ చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ నుంచి బ్యాంక్ స్టేట్మెంట్ ను ఎవరు డౌన్లోడ్ చేయలేరు అనేది మాత్రం ప్రధానంగా చెప్పారు. ఇది సాధ్యం కాని పని అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇంకా దాంతో పాటు IT returns మాత్రమే డౌన్లోడ్ చేసుకోవచ్చు, బ్యాంకులో సేకరిస్తే స్టేట్మెంట్ వస్తుంది అనేది మాత్రం ప్రధానంగా చెప్పారు. అయితే చంద్రబాబు ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు, పోలీసుల కస్టడీలో కొద్ది గంటల మాత్రమే ఉంటాయి అనేది కూడా చెప్పారు. దాంతోపాటు జ్యుడిషియల్ కస్టడీలో ఉండగానే పోలీసులు చంద్రబాబుని విచారిస్తారు అనేది మాత్రం ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించి కస్టడీ పిటిషన్ సంబంధించి తన వాదనలు వినిపించడం జరిగింది. అయితే గతంలోనే చంద్రబాబును సిఐడి అధికారులు కస్టడీలోకి తీసుకుని 2 రోజుల పాటు విచారించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ విచారణకు సంబంధించి పూర్తి స్థాయిలో చంద్రబాబు సహకరించలేదు. అయితే ఈ నేపథ్యంలో చంద్రబాబుని మరో 5 రోజుల పాటు కస్టడీ పొడిగించాలనేది మాత్రం గతంలోనే సిఐడి న్యాయవాదులు ఏసీబీ కోర్టులోని పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇందుకు సంబంధించిన విచారణ 2 రోజుల నుంచి కొనసాగుతుంది. పూర్తి స్థాయిలో ఇరుపక్షాలకు సంబంధించిన వాదనలు ఒకటిపై ఒకటి కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇంకా దాంతో పాటు చంద్రబాబుకు సంబంధించి అకౌంట్ లో సంబంధించిన పరిశీలనతో పాటు మరో పక్క చంద్రబాబుకు సంబంధించి ఈ కేసుకు సంబంధించి ఎంతవరకు ఇందులో ప్రోద్బలం ఉంది అనే దానిపై కూడా సిఐడి తరపున న్యాయవాది సుధాకర్ రెడ్డి తన వాదన వినిపిస్తే, మరో పక్క చంద్రబాబు సంబంధించిన న్యాయవాది ప్రమోద్ కుమార్ దూబే మాత్రం ఇది పూర్తిగా తప్పుపడుతున్నారు. ఈ కేసులోని చంద్రబాబు అరెస్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో సాక్ష్యాధారాలు ఎక్కడ సిఐడి సేకరించిన పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా పైన పైన వాదోపవాదనలు చేస్తున్నారు. అయితే గతంలోనే కస్టడీకి సంబంధించి 2 రోజులతో పాటు గతంలో అరెస్టు చేసిన సమయంలో మొత్తం 8 గంటలు ఈ మొత్తం ఇప్పటి వరకు చంద్రబాబుని సిఐడి అధికారులు విచారించినా సరే ఇతనికి ఎటువంటి ఈ కేసులో సంబంధం లేకపోవడంతోనే పూర్తి స్థాయి విచారణలోనే అన్ని సేకరించారు. మరోసారి చంద్రబాబు కస్టడీ ఇవ్వాల్సిన అవసరం లేదు అనేది మాత్రం ప్రమోద్ దుబే వాదిస్తూ ఉన్నారు. ప్రస్తుతం చంద్రబాబుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అకౌంట్ లోని మళ్లింపు జరిగిన 27 కోట్లకు సంబంధించిన అంశాలపై, ఇరు పక్షాలకు సంబంధించిన అంశాలపై ఈ రోజు వాదనలు జరుగుతున్నట్లు పరిస్థితి కనపడుతుంది. న్యాయమూర్తి మాత్రం ప్రతి అంశాన్ని మాత్రం క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రతి డౌట్ ను కూడా ఇటు తెలుగుదేశం పార్టీ న్యాయవాదులు కావచ్చు, చంద్రబాబు తరపు న్యాయవాదులు కావచ్చు, ఇటు సిఐడి తరపు న్యాయవాదులు కావచ్చు, ఇరు వద్ద నుంచి కూడా పూర్తి అంశాన్ని సేకరిస్తూ గత 2 రోజుల నుంచి కూడా ఈ వాదనలు కొనసాగుతున్నాయి. ఈ రోజు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మాత్రం చూడాల్సి ఉంది. నిన్న జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి మాత్రం ఈ నెల 19వ తారీఖు వరకు కూడా పొడిగిస్తూ ఏసీబీ న్యాయస్థానం నిర్ణయం తీసుకుంది. మొత్తం 14 రోజుల పాటు మరో 14 రోజుల పాటు చంద్రబాబుని పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో చంద్రబాబుకు సంబంధించిన బెయిల్ పిటిషన్ కు సంబంధించిన విచారణ వాదనలు ముగిశాయి. అయితే ప్రస్తుతం సిఐడి కస్టడీకి సంబంధించి విచారణ కొనసాగుతుంది. మరో 5 రోజులు ఖచ్చితంగా చంద్రబాబుని సిఐడి కస్టడీకి ఇవ్వాలి, ఈ కేసుకు సంబంధించిన మరింత వివరాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇతర అకౌంట్ లో కూడా డబ్బులు మళ్లింపు జరిగిన అంశాన్ని కూడా లేవనెత్తిన సిఐడి తరపున న్యాయవాదులు అందుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ని కూడా న్యాయమూర్తికి అందించిన నేపథ్యంలోని మరోపక్క ఇది పూర్తిగా తప్పుపడుతున్న ప్రమోద్ కుమార్ వాదే ఎవరైతే న్యాయవాది ఉన్నారో చంద్రబాబు తరపున న్యాయవాది అని తప్పుపడుతున్నారు. ఈ ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు కీలక దశకు వచ్చాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే కోర్టుకు సంబంధించిన ప్రొసీడింగ్స్ పూర్తయిన తర్వాత, రెగ్యులర్ ప్రొసీడింగ్స్ పూర్తయిన తర్వాత చంద్రబాబుకు సంబంధించిన పిటిషన్ పై విచారణ ప్రారంభమైంది. ప్రస్తుతం ఏసీబీ కోర్టులోని సిఐడి న్యాయవాదిగా ఉన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి తన వాదనలు మాత్రం ప్రస్తుతం కొనసాగిస్తూ ఉన్నారు.
Thank you Ghalib, thanks for the details.